అందరికీ వందనాలు. పాతాళంలో పరిపాలన ఏ విధంగా జరుగుతుంది అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే యోబు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు. వెండికి గని గలదు, పుటము వేయు సువర్ణముకు స్థలము గలదు, ఇనుమును మంటిలో నుండి తీయుదురు, రాళ్ళు కరిగించి రాగి తీయుదురు, మనుషులు చీకటికి అంతము కలుగుజేయుదురు, గాఢాంధకారములోను మరణాంధకారములోను ఉండు రత్నములను వెదుకుచు వారు భూమి అంతముల వరకు సంచరించుదురు. జనులు తిరుగు స్థలములకు చాలా దిగువగా మనుషులు సొరంగమును త్రవ్వుదురు, వారు పై సంచరించి వారి చేత మరువబడుదురు. అచ్చట వారు మానవులకు దూరంగా నుండి ఇటు అటు అల్లాడుచుందురు. భూమి నుండి ఆహారం పుట్టును, దాని లోపల భాగం అగ్నిమయమైనట్లుండును, దాని రాళ్ళు నీల రత్నములకు స్థానము, దానిలో సువర్ణమైన రాళ్ళున్నవి. చదవని వాక్యంలోని పాతాళంలోని ఎటువంటి వస్తువులు ఉన్నాయి అన్ని చెప్పబడుతుంది. అక్కడ వెండి, రాగి, ఇనుము, సువర్ణము ఇలాంటి లోహాలు ఉన్నాయి. ఆ లోహాలని అక్కడ వెతికి తీసి దానితోని ఆభరణాలు కూడా తయారు చేస్తున్నారు. అంటే ఇప్పుడు పాతాళంలో అక్కడ ఏం జరుగుతుంది అంటే అక్కడ కూడా పరిపాలన జరుగుతుంది. ఈ భూమి మీద ఉన్నప్పుడు ఎలాగైతే మనం జీవించేటప్పుడు ప్రతి మనిషి పనో, ఉద్యోగమో, వ్యాపారాలో, లేకపోతే ఆడవాళ్ళైతే ఇంటి చక్క పెట్టుకోవడమో, ఎలాగా ఈ భూలోకంలో ఎలాగైతే మనం జీవిస్తూ బ్రతుకుతున్నామో ఇదే విధంగా పాతాళంలో కూడా అక్కడ పరిపాలన జరుగుతుంది. అంటే అక్కడ కూడా వ్యవసాయం, అక్కడ తినడానికి తిండికి ప్రయాసపడడం, అక్కడ కూడా ఇప్పుడు మనం మూలవాక్యంగా చదువుకున్నటువంటి వెండి, బంగారము, ఇనుము, రాగి వీటిని వెలికి తీయడం. అంటే ఇలాగా అక్కడ కూడా ఇప్పుడు ఈ భూలోకం మీద ఎలాగైతే మనం జీవిస్తున్నామో ఇంచుమించుగా అదే విధంగా పాతాళంలో కూడా అక్కడ పరిపాలన జరుగుతుంది. వాళ్ళ ప్రయాసకి అక్కడ ఎటువంటి విలువ కూడా ఉండదు. ఇక్కడైతే బంగారం ఉంటే మనకి ఇప్పుడు ఈ భూలోకం చాలా విలువైనది, కానీ ఆ పాతాళంలో అటువంటి శుద్ధ సువర్ణమైనది ఎటువంటి విలువ లేనిదిగా ఉంటుంది. అందుకనే ఇక్కడ వాక్యం కూడా చెప్పబడుతుంది. యోబు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది వచనం, కూషు దేశపు పుష్యరాగము దానితో సాటి కాదు. అంటే కూషు దేశపు పుష్యరాగము కూడా దానితో సాటి లేనిది, అంటే విలువ లేనిదిగా అక్కడ ప్రతి వస్తువు కూడా ప్రయాసపడతారు, కష్టపడతారు, వేదన పడతారు. కానీ ఆ ప్రయాస తగిన ప్రతిఫలమే దక్కదు. ఎందుకంటే అక్కడ జ్ఞానం కానీ వివేచన కానీ లేదు అక్కడ. దాని మూలంగా వాళ్ళు ప్రయాసపడిన ఆ ప్రయాసకి కష్టానికి ప్రతిఫలమే దొరకదు. అటువంటి వేదన అక్కడ జరుగుతుంది. అక్కడ ఎందుకు జరుగుతుంది అంటే మనకి మత్తయి సువార్తలోని దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఒక ఉపమానం చెప్తారు. నీ సహోదరుడితో నువ్వు తోవలో ఉండగానే సమాధాన పడమంటారు. ఒకవేళ నువ్వు సమాధాన పడకపోతే వాడు నిన్ను న్యాయాధిపతికి అప్పచెప్తాడు. న్యాయాధిపతి నిన్ను బంట్రోతుకు అప్పచెప్తాడు. బంట్రోతు నిన్ను చెరలో వేస్తాడు. చెరలో వేసిన తర్వాత నువ్వు కడపటి కాసు చెల్లించాలి అని చెప్పి మనకు వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ కడపటి కాసు అంటే ఏంటి? కాసు అంటే విలువ కలిగింది డబ్బు. ఉదాహరణకి ఇప్పుడైతే డబ్బును మనం డబ్బు అని పిలుస్తున్నాం. పూర్వం డబ్బును ఏమని పిలిచేవారు అంటే కాసు అని పిలిచేవారు. అంటే ధనాన్ని కాసుగా పోలుస్తున్నారు. అంటే కడపటి కాసు అంటే ఏంటి? డబ్బుని దేనితో విలువవుతుంది? ఏదైనా మనం పని చేసినా ఉద్యోగం చేసినా మనకు ప్రతిఫలంగా ఏంటి పొందుకుంటాం? డబ్బులు పొందుకుంటాం, అంటే కాసు పొందుకుంటాం. మనం చేస్తున్న ప్రతి పని కూడా డబ్బు కోసమే చేస్తాం. అంటే మనం ఈ డబ్బు రావడానికి ఏం చేస్తున్నాం? పనో ఉద్యోగం వ్యాపారం చేస్తున్నాం, అంటే క్రియ చేస్తున్నాం. అలాగే ఇక్కడ కడపటి కాసు చెల్లించడం అంటే ఆ పాతాళంలో ఈ దేవుడికి విరుద్ధంగా బ్రతికి చనిపోయిన వాళ్ళందరూ కూడా పాతాళంలో ఏం చేస్తారంటే అక్కడ క్రియలు చేసి పని చేసి వేదన పడతారు. అలాగా వాళ్ళు ఇప్పటిదాకా పడాలంటే కడపటి కాసు వరకు, కడపటి కాసు అంటే ఇప్పుడు కడపటి అంటే తీర్పు దినం దాకా అక్కడ వాళ్ళు ఆ విధంగా కాసు చెల్లిస్తూనే అక్కడ జీవనం గడపాలి. ఇదంతా కూడా ఎవరు వీళ్ళకి ఆ పరిపాలన చేస్తారు, వాళ్ళని ఎవరు ఏలుబడి చేస్తారో ఆ పాతాళంలో అంటే కీర్తన గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయం పద్నాలుగు వచనం. వారు పాతాళంలో మందగా కూర్చబడుదురు, మరణం వారికి కాపరేయుండును, ఉదయమున యథార్థవంతులు వారు నేలుదురు, వారి స్వరూపము నిర్వాసము పాతాళంలో క్షయమైపోవును. చదవని వాక్యంలోని పాతాళంలోని యథార్థవంతులు పరిపాలిస్తున్నారు. పాతాళంలోని యథార్థవంతులు ఎందుకుంటారు? పాతాళంలో ఎవరుంటారు? దేవుడికి విరుద్ధంగా పాపాలు చేసి అన్యాయాలు చేసి దేవుడికి విరుద్ధంగా బ్రతికున్న వాళ్ళందరూ కూడా పాతాళంలో ఉంటారు. కానీ ఇక్కడ ఏం చెప్పబడుతుంది వాక్యంలోని? యథార్థవంతులు వాళ్ళు ఏలుబడి చేస్తారంటున్నారు. అక్కడ కూడా ఎవరు ఉంటున్నారు? యథార్థవంతులు ఉంటున్నారు. ఈ యథార్థవంతులే ఈ పాపం చేసిన వాళ్ళకి, పాతాళానికి చేర్చబరిచిన వాళ్ళకి పరిపాలన చేస్తారు. ఎలాగంటే ఉదాహరణకి ఇప్పుడు ఈ భూమి మీద మనం బతుకున్నప్పుడు ఎవరైనా అన్యాయాలు చేస్తే, దొంగతనం చేస్తే, ఏదైనా నరహత్య చేస్తే వాళ్ళకి ఏం చేస్తారు? ఆ జడ్జి సంవత్సరంలో, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు వాళ్ళకి శిక్షిస్తారు. వాళ్ళందరూ కూడా ఎక్కడ ఉంటారు? జైల్లో ఉంటారు. అయితే జైల్లో వాళ్ళు మాత్రమే ఉంటారా? జైల్లో వాళ్ళు మాత్రమే పరిపాలన చేస్తారా? అంటే వాళ్ళని ఎవరు ఏర్పాటు చేస్తారు? అక్కడ పోలీసు డిపార్ట్మెంట్ వారిని గవర్నమెంట్ ఏర్పాటు చేస్తుంది. అంటే ఇప్పుడు ఈ ఖైదీలతో పాటు అక్కడ ఎవరు ఉంటున్నారు? పోలీసు వాళ్ళు కూడా ఉంటున్నారు. అంటే ఖైదీలు పోలీసు వాళ్ళు ఉంటారు. పోలీసు వాళ్ళు ఉన్నంత మాత్రాన ఖైదీలతో పాటు అక్కడ ఎవరు ఉంటారు? పోలీసు వాళ్ళు కూడా ఉంటున్నారు. అంటే ఖైదీలు పోలీసు వారు ఉంటారు. పోలీసు వాళ్ళు ఉన్నంత మాత్రాన ఆ పోలీసు వారు ఏమైనా శిక్ష అనుభవించినట్ట? అనుభవించలేనట్టే. వాళ్ళు ఎవరు? ఈ ఖైదీలకి వీళ్ళు ఒక కాపలుగా ఉండి వాళ్ళని చూసుకుంటుంటారు. వాళ్ళు ఏ పని చేస్తున్నారు, వాళ్ళని ఎలా చూసుకోవాలి, వాళ్ళ దినచర్య ఏంటి, వాళ్ళు ఎటువంటి ఆలోచనిస్తున్నారు, వాళ్ళు ఎటువంటి పని చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఈ పోలీసు వారు ఆ జైల్లో ఉండి ఇదంతా కూడా కనిపెట్టి చూస్తుంటారు. అలాగే పాతాళంలో కూడా యథార్థవంతులు ఏం చేస్తారంటే ఈ పాపం చేసి పాతాళానికి చేర్చబడిన వాళ్ళని వాళ్ళు పరిపాలిస్తారు. అయితే కాపలా కాసినంత మాత్రాన అక్కడ ఈ పోలీసు వారు ఏమైనా సరే ఆ జైల్లో శిక్ష అనుభవించి అక్కడ ఉంటారా? కాదు. వాళ్ళని ఎవరు నియమిస్తారు? గవర్నమెంట్ వాళ్ళే నియమిస్తారు. వాళ్ళు జీతాలకు పనిచేస్తారు. అదే విధంగా పాతాళంలో కూడా ఈ యథార్థవంతులు ఎవరి ద్వారా నియమింపబడతారంటే దేవుడి ద్వారానే నియమింపబడి ఆ పాతాళానికి వెళ్ళి వాళ్ళు ఈ పాపం చేసిన వాళ్ళని అందరినీ కూడా పరిపాలిస్తారు. అంటే ఇదంతా కూడా ఒక్క మాటలో చెప్పుకోవాలంటే పాతాళంలో కూడా ఈ భూమి మీద ఉన్నప్పుడు ఎలాగైతే పరిపాలన జరుగుతుందో, మనల్ని ఎవరు పరిపాలిస్తున్నారు? ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, అధికారులు మనల్ని ఎలాగైతే పరిపాలిస్తున్నారో అదే విధంగా పాతాళంలో కూడా ఇప్పుడు ఈ భూమి మీద జీవించినప్పుడు వ్యాపారాలు, ఉద్యోగాలు, పనులు ఎలాగైతే చేసుకుని జీవిస్తున్నామో అదే విధంగా పాతాళంలో కూడా అటువంటి పరిపాలన జరుగుతుంది. వాళ్ళని పరిపాలించిన వాళ్ళు దేవుడే వాళ్ళని యథార్థవంతులు అక్కడ ఉంచి వాళ్ళతో పరిపాలన చేయిస్తాడని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాట దీవించును కాక. ఆమేన్.